హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయుత పథకం ద్వారా గతంలో హామీ ఇచ్చారు కదా, ఒంటరి మహిళలకి, వృద్ధులకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని చెప్పారు కదా మనకైతే ఎలక్షన్ ముందు. ఆసరా చేయుత పథకం గురించి మనకైతే గొప్ప శుభవార్త చెప్పారండి సీతక్క గారు. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న అందరు ఆసరా పెన్షన్దారులకైతే ఈ నెలలో చాలా పండగ అయితే ఉంది కాబట్టి దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. అసలు ఎన్ని రోజులు రాని డబ్బులు అయితే మనకైతే ఇప్పుడైతే రాబోతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఆసరా చేయుత పథకంలో కొన్ని మార్పులు అయితే చేసి కొంతమందికి అయితే ఆసరా చేయుత పథకం ద్వారా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందండి ఈ నెల నుంచి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా, ఓకేనా. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తాను, ఓకేనా. సో చిన్నగా మీరైతే సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా వచ్చేసి ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త చెప్పారండి. సో మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే పథకాలు హామీ ఇచ్చారో అదే పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు అందరికీ రెండు లక్షల డెబ్బై వేల మందికి ఈసారి ఏదైతే నవంబర్ నెల ఉందో పెన్షన్, సో దీంట్లో కొన్ని మార్పులు అయితే చేస్తున్నారట. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఆసరా చేయుత పథకం ఇప్పుడు అమల్లో అయితే వచ్చింది కాబట్టి దీనికి సంబంధించిన అమౌంట్ వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులందరికీ అయితే వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి ఈ నెల నవంబర్ పెన్షన్ తీసుకుంటున్నప్పుడు మీరైతే చెక్ చేసుకోండి. హామీ ఇచ్చిన విధంగా మీ ఖాతాలో వచ్చేసి వృద్ధులైతే మనకి నాలుగు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలు అయితే నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా వికలాంగులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం కూడా మనకైతే ఆరు వేల పదహారు రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో వచ్చిన తర్వాత మాత్రం మీరు యథావిధిగా ఎలా తీసుకుంటున్నారో గతంలో అదే విధంగా తీసుకోండి. బ్యాంక్ వెళ్తే బ్యాంక్, లేదంటే పోస్ట్ ఆఫీస్, ఓకేనా. సో మొత్తానికి మనకైతే ఈ డబ్బులు అయితే ఈ నెల నుంచి అయితే వచ్చేస్తున్నాయి. కాకపోతే గతంలో ఏదైతే హామీ ఇచ్చారో మేము ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అయితే ఇస్తామని చెప్పారు కదా, బట్ అలాంటి కాకుండా ఈసారి ఈ నెల మాత్రమే ఇస్తున్నారు. సో పాత బకాయిలు దాని గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. సో ఆ అప్డేట్ వస్తే కూడా మీకైతే చెప్తాను. సో మొత్తంగా రెండు లక్షల డెబ్బై వేల మంది ఆసరా పెన్షన్ పెన్షన్దారులందరి కోసం ఈసారి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే వెయిట్ చేసి చూడండి. సో ఈ నెల అయ్యే వరకు అయితే మీకైతే మీ ఖాతాలో డబ్బులు అయితే వస్తాయి కాబట్టి తప్పకుండా మీరైతే చూ తీసుకోండి అమౌంట్. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్ అయితే తీసుకొస్తాను. వీడియోని మాత్రం లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా.